అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం పత్రి గారు అందించినటువంటి జ్ఞాన సందేశాలు చెప్పుకుంటున్నాం. నిన్న ఏం చెప్పుకున్నామంటే, ఆత్మజ్ఞాని కుండలో ఉన్న ఆకాశమే బయట కూడా ఉంది, అందుచేత తానెవరో తాను తెలుసుకుంటే అంతా తెలుసుకోవచ్చు అన్న అవగాహన ఉంటుంది. ఈరోజు ఆయన చెప్పిన ఇంకొక విషయం తెలుసుకుందాం. పత్రి గారు ఏమన్నారంటే, జీవాత్మను తెలుసుకున్న వాడిని పరమాత్మ అంటారు, వారిని భగవాన్ అని కూడా అంటారు. ఇప్పుడు చూడండి, రమణ భగవాన్, అంతకుముందు అతని పేరు రమణ. కానీ ఎప్పుడైతే ఆయన ఆ జీవాత్మను అంటే ఆత్మసాక్షాత్కారం పొందాడో అప్పుడు ఆయన ప్రవర్తన, పనులు, మాటలు, ఆలోచన విధానం అన్నీ మారిపోయాయి. ఇతరులతో వ్యవహరించే పద్ధతి అన్నీ పూర్తిగా సామాన్యులకి భిన్నంగా ఉంటాయి.
నిజంగా చూస్తే ఆదర్శవంతంగా ఉంటాయి. ఆదర్శవంతంగా ఉండడం అంటే వాళ్ళు ఎలా చేస్తూ ఉంటారో మనం కూడా అలాగే చెయ్యాలని అనుకుంటారు. వాళ్ళకి అనిపిస్తుంది. అలా జీవించడానికి ప్రయత్నిస్తారు. నేను కూడా అలా చేస్తే బాగుంటుంది అని. అంతేకాదు, వారి మాటలు అక్షర సత్యాల్లా పాటిస్తారు, ప్రయత్నం చేస్తారు. వారి మాటల్ని, వారు చెప్పిన సందేశాల్ని ఆచరించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చూడండి, పత్రి గారు విగ్రహం దేవుడు కాదు, ఆత్మే దైవం అని చెప్పినప్పుడు ఎంతోమంది అర్థం చేసుకున్నారు. అంచేత విగ్రహారాధన కాకుండా ఆత్మారాధన అంటే ధ్యానం చేస్తున్నారు. ఇంతకుముందు పూజలు చేసేవారు, ఇది అర్థమైన తర్వాత ధ్యానం చేస్తారు. అంతకుముందు వాళ్ళ అవగాహన విగ్రహమే దైవం అని. కానీ పత్రి గారు వచ్చిన తర్వాత ఆత్మే దైవము అన్న సంగతి వాళ్ళు తెలుసుకున్నారు. ఆయన అది అర్థమయ్యే రీతిలో బోధించారు. ఎందుకు విగ్రహం దైవం కాదు, ఆత్మ ఎందుకు దైవం అయ్యింది అని చాలా కోణాల్లో ఆయన వివరించారు. మరి నిజంగా ఆయన్ని శ్రద్ధగా అనుసరించిన వారు, శ్రద్ధ లేకపోతే మార్పు రాదండి. శ్రద్ధగా అనుసరించిన వారు అంటే ఆయన చెప్పేవి శ్రద్ధగా విన్నవారు, వినడమే కాదు, వాటిని వ్రాసుకుని ఆయన చెప్పినవి మళ్ళా మళ్ళా మన్నం చేసుకున్నవారు. నేను ఏదైతే చేశానో అదే చెప్తున్నాను పత్రిక దగ్గర. ఈ మార్పు నాలో రావడం చాలా మందిలో ఆశ్చర్యం కలిగించింది. ఎంచేతంటే నేను మామూలు భక్తుడిని కాదు, వీరభక్తుడిని. వెంకటేశ్వర స్వామి అంటే నాకు బాగా ఇష్టం. ప్రతి ప్రతి సంవత్సరం ఒకసారో రెండుసార్లు తిరుమల వెళ్ళేవాడిని. ఎంతో భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుని వచ్చేవాడిని. ఎంచేతంటే అందరూ కూడా ఆ ఊళ్ళో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి, గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవారు. నా అభిప్రాయం ఏంటంటే, మనం ప్రత్యేకించి అక్కడికి వెళ్ళడం ఎందుకు, మనమే అలాంటి ఒక మందిరం కట్టుకుంటే ఆయన ఇంకా బాగా మనం ఆరాధించవచ్చు కదా అనే అభిప్రాయంతో నేను వ్యాపారం చేసే రైస్ మిల్ ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి మందిరం నిర్మించడం జరిగింది. బయట ఎక్కడైనా గుళ్ళోకి వెళ్తే ఎక్కువసేపు ఉండవరు మనకు. కానీ నేను నిర్మించుకున్న గుడిలో, మందిరంలో మనం ఎంతైనా కూర్చోవచ్చు. అక్కడ గర్భాలయంలోకి వెళ్ళవరు. మనం నిర్మించుకున్నది మనం గర్భాలయంలోనే కూర్చుని ఏ రకమైన అర్చన పూజ కావాలంటే ఆ రకం చేయించుకునేవాడిని.
మా మేడం అనుకునేది, మీకు మరీ ఇంత చేదస్తం ఏంటి ఆ చేసే పనుల్లో. ఆయన ఏమైనా కొంచెం కంగారుగా ఈ పంతులు కూడా షార్ట్ కట్ చేస్తారు. ఆ పూజలు ఈ డిమాండ్ వస్తే టక్ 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 కానిచ్చేస్తారు. ఒప్పుకునేవాడు కాదు, నా అబ్జర్వేషన్ చాలా ఉంటుంది. అది ఫలితం రాదు సరిగ్గా చేయకపోతే అనేటువంటి అభిప్రాయం. చేత వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసేవారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అంతలా ఉండేది నా భక్తి. అన్నమాచార్యుల పాటలు వినేవాడిని, అందరికీ వినిపించేవాడిని. ఒకసారి ఏం చేశానంటే మీకు చెప్తున్నాను నా పనులు, నేను ఎంత భక్తున్నా మీకు చెప్పడానికి. నార్త్ వెళ్ళాను నేను, నార్త్ ఇండియా. వెంకటేశ్వర స్వామికి ఆయన ఎక్కువ famous South India, North India కాదు. ఇంకా చాలామంది తెలుసు కానీ తక్కువ. అందుకని నేను ఆయన గురించి అందరికీ తెలియాలని స్టిక్కర్లు పట్టుకెళ్ళాను. చాలా స్టిక్కర్లు నా బ్యాగ్లో వేసుకున్నాను. అప్పుడు ఏ ట్రైన్ ఎక్కి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ప్రతి ట్రైన్లో ప్రతి కంపార్ట్మెంట్లో ఆ స్టిక్కర్లు అంటించేవాడు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నేను ఎంత భక్తున్నా. ఒకే గుడి కట్టానని అనుకుంటారు, ఇటువంటి పనులు చేశాను మా మేడం కూడా అంత తెలియదు. మరీ ఇంత చేదస్తం ఏంటి అంటారు లేకపోతే. అలాగా ఎన్నో పనులు చేసేవాడు. అంటే ఆయన పట్ల నా భక్తి ప్రదర్శించేవాడు.
ఇంతలా భక్తితో ఆరాధిస్తూ ఉంటే పత్రిక పరిచయం అయ్యాక సింపుల్గా చెప్పాడైనా, ఏమని? విగ్రహం దేవుడు కాదు అని. ఇంకా చూడండి, భూకంపం వస్తే ఆ ఊరు, ఆ పట్టణం అల్లకల్లోలం ఎలా అయిపోతుందో అంత అల్లకల్లోలం అయిపోయింది నాకు. మీరు ఏమనుకుంటారంటే, ఈయన అలా చెప్తాడు, ఈయన భక్తి లేదా, దేవుడు అంటే నమ్మకం లేదా, ఈయన వేరే మతం తీసుకున్నాడా, ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ ఉండేది మామూలు భక్తి కాదు, వీరభక్తే. ఎందుకో తెలియదు కానీ పత్రి గారు చెప్పిన మాటల మీద చాలా విశ్వాసం ఉండేది. ఆయన చెప్పాడు అంటే అది ఊరికే చెప్పడు అన్న ఆ విశ్వాసం ఉంది, ఆ నమ్మకం. అందుకని పుస్తకాలు చదివి, ఇంకా కొన్ని ఉపనిషత్తులు ఇటువంటివన్నీ చదివి, కొంతమంది ఉపన్యాసాలు విని, గొప్పవాళ్ళ యోగులివి, ఆయన చెప్పింది సత్యము అన్నది అర్థం చేసుకున్నాను. అంతకుముందు అన్నమాచార్యులు వారు పాడిన పాటలు ఊరికే వినోదం కోసం వినేవాడు. కానీ పత్రి గారు ఎప్పుడైతే చెప్పారో అన్నమాచార్యుల వారి యొక్క పాటల యొక్క అర్థం తెలుసుకోవడం మొదలెట్టాను. ఎందుచేతనంటే పత్రి గారు అన్నమాచార్యులు పాడిన పాట నానాటి బ్రతుకు నాటకం ఎంత అద్భుతంగా దాని అర్థం చెప్పారంటే ఎంతో ప్రభావితం చేసింది ఆ పాట.
ఎంతో అర్థం ఉంది ఆ పాటలో. ఇంక యూట్యూబ్లో వస్తుంది నానాటి బ్రతుకు నాటకం, పత్రి గారి వివరణ. వినండి, విన్నవాళ్ళు. ప్రతిదీ సత్యమే. ఊరికే విన్నాము రాగయుక్తంగా. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము. ఈ నట్ట నడి జరిగేదంతా నాటకం అన్నాడు. పుట్టి చనిపోయాడు. ఓ సినిమా లాంటిది మనం చెప్పుకున్నాం భీమవరం క్లాస్లో. అన్నమాచార్య చెప్పాడే. అలాగే పత్రి గారు ఇంకా ఎన్నో విషయాలు చెప్పారు. ఇది ఒక్కటే జీవితం కాదు, ఇంకా ఎన్నో జన్మలు ఉన్నాయి మనకి. ఒక జన్మలో స్త్రీగా, ఒక జన్మలో పురుషుడిగా, ఒక జన్మలో హిందువుగా, ఇంకొక జన్మలో ముస్లింగా అని చెప్పాడే. నేను 5 జన్మలు తీసుకున్నాను. బుద్ధుడి దగ్గర ఉన్నప్పుడు బౌద్ధం, తర్వాత జన్మలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని క్రిస్టియన్గా, తర్వాత ఇంకొక జన్మలో ధ్యానం చేస్తూ, ఇంకొక జన్మలో హజరత్ ఇనాయత్ ఖాన్ అని ముస్లింగా, ఈ జన్మలో హిందువుగా పుట్టాను, బ్రాహ్మణిగా. అప్పుడు ఇవన్నీ అర్థమైంది. ఇలా ఎన్నో నిర్ధారణ చేసుకున్నాక అర్థం చేసుకుని ధ్యానాన్ని కూడా సీరియస్గా చేశాను. అప్పుడు నాలో విపరీతమైన మార్పులు వచ్చినాయి. పత్రి గారు ఆయన స్నేహితుడు రామ్ సుబ్బారెడ్డి, ఆయన చెప్పగానే ధ్యానంలో ఎలా కూర్చున్నాడో 3 మాసాలు, అలాగే నేను కూడా చేశాను. నాలో ఎంతో పరివర్తన, ఎంతో మార్పు.
ఇలా చెప్పారేటి, విగ్రహారాధన వద్దు అనే పదం 18 ఆదర్శ సూత్రాల్లో పెట్టారేటి, అది పెట్టకుండా ఉంటే ఎంత బాగుండు అనుకున్న వాడిని ఎక్కడికి వెళ్ళినా విగ్రహారాధన కాదు ఆత్మారాధన చేయండి అని చెప్పడం మొదలెట్టారు. పూజ కాదు ధ్యానం చేయండి. చాలా చోట్ల రివర్స్ అయ్యారు, నువ్వు ఇలా చెప్తున్నావేంటి. కొన్ని చోట్ల నన్ను పిలవడం మానేశారు, వీడు ఇలా చెప్తున్నాడు. ఇప్పుడు అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. పత్రిగారేమో మ్యూజిక్ పెట్టి ధ్యానం చేస్తుంటే పత్రిగారు చేయించారని అందరూ చేస్తున్నారు. ఇప్పుడు అది బాగా ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకడు వెళ్ళి మ్యూజిక్ కాదు శ్వాసమే ధ్యాస అని చెప్తూ ఉంటే ఇప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, అక్కడక్కడ కొంతమంది, అన్ని చోట్ల కాదు, వీడిని పిలిస్తే అదే చెప్తాడు, మ్యూజిక్ వద్దంటాడు అని చెప్పి పిలవడానికి కూడా సంకోచిస్తున్నారు. సత్యం చెప్పే వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎదురైన ఇప్పుడు ఎదురవుతాయి. అప్పుడు మాంసాహారం గురించి చెప్పినా ఎదురు తిరిగేవారు, విగ్రహారాధన గురించి చెప్పినా ఎదురు తిరిగేవారు. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస చెప్తుంటే చాలా విచిత్రం. పత్రిక గారు మొదలెట్టిందే శ్వాస మీద ధ్యాస ద్వారా. అది చెప్తూ ఉంటే పిలవడమే మానేస్తున్నారు. అనుకున్నాను ఎంత తెలివైన వాళ్ళు అని చెప్పి. అలా మరి ఆత్మజ్ఞానం పొందిన వారు ఏం తెలుసుకుంటారంటే, జీవాత్మను తెలుసుకుంటే, అంటే ఆత్మ సాక్షాత్కారం పొందితే వారిని పరమాత్మ అంటారు. ఒక రమణ మహర్షి అన్నట్టుగా బుద్ధ భగవాన్ అన్నారు, బుద్ధుణ్ణి భగవాన్ అన్నట్టుగా పరమాత్మ అంటారు. అన్నీ మారిపోతాయి. ఇప్పుడు నాలో మార్పు రాలా? ఎంత మార్పు వచ్చింది.
వ్యాపారం చేసేవాడిని, వ్యాపారాలన్నీ ఆపేశాను. ఎవడు ఆపుతాడు? డబ్బు వస్తే చేదా? ఎంత డబ్బు వస్తే ఇంకా రాని అంటారు. పెద్ద పెద్ద వ్యాపారాలు వదిలేశాను. ఎవడు వదిలేస్తాడు? ఎంత మార్పు అండి. బంధువులు, స్నేహితులు ఆశ్చర్యం, ఇలా మారిపోయి ఏంటంటే. అంతకుముందు చేసే సేవలు మారిపోయినాయి, పరిచయస్తులు మారిపోయారు, స్నేహితులు మారిపోయారు, బంధువులు మారిపోయారు. యూటర్న్ అయిపోయింది జీవితం. అందుకే ఆత్మజ్ఞాని యొక్క ప్రవర్తన చాలా భిన్నంగా ఉంటుందండి. మీ ప్రవర్తన కూడా ఎంత భిన్నంగా ఉంటే మీరు జ్ఞానం పొందుతున్నట్టే లెక్క. మిమ్మల్ని చూసి మీ వాళ్ళ కుటుంబీకులు కానీ పరిచయస్తులు కానీ ఏంటి మీరు ఇలా తయారు, పిచ్చెక్కినట్టుగా ఉందే అని అన్నారు అంటే మీరు బాగా ఎదుగుతున్నట్టే లెక్క. అంటారు, ఖచ్చితంగా అంటారు. అందరి ప్రవర్తన ఒక రకంగా ఉంటే మీ ప్రవర్తన చాలా భిన్నంగా ఉంటుంది. అంతకుముందు దేహం నేనన్నట్టుగా జీవించేవారు, ఇప్పుడు ఆత్మ నేనన్నట్టుగా జీవించడం మొదలెట్టారు. మార్పు రాదా అంటే ఎందుకు రాదు, వస్తుంది. ఇటువంటి మారిన ప్రవర్తన వల్లే జీవాత్మని తెలుసుకుంటామండి. మెల్లిమెల్లిగా తెలుసుకోవాలి కూడా. మన లక్ష్యం కూడా అదే.
ఎప్పుడైతే ఈ మార్పుతో ఈ సాధనలోకి వస్తామో, అంతకుముందు పూజలు, భజనలు, స్తోత్రాలు ఇవన్నీ ఎప్పుడైతే చేశామో అది మారిపోయి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానంలోకి వస్తుందో, మీ బాహ్య ప్రవర్తనే కాదు, అంతరంలో కూడా అనేక మార్పులు వస్తాయి. బాహ్యమే కాదు, అంతరంలో కూడా మార్పు వస్తుంది. చాలా మార్పులు అంతరంలో కూడా. బాహ్యం అంటే ఈ శరీరంతో చేసే పనులు, అంతరం అంటే మనసులో ఉండే ఆలోచనలు, మనసుకు సంబంధించిన బుద్ధిలో ఎంతో మార్పు. అంతేకాదు, ఆ జ్ఞానం, ఆత్మకు సంబంధించిన జ్ఞానం ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి చేసే కొద్దీ. అలా మారిపోయారు ఒక రమణ మహర్షి లాంటి వాళ్ళు, ఓ బుద్ధుడు లాంటి వారు, ఓ వివేకానందు లాంటి వారు, ఇలాంటి వాళ్ళంతా. అందుకే వాళ్ళని భగవాన్ అంటారు, పరమాత్మ అంటారు, దైవం అంటారు. లోకులు పిలిచే పిలుపుకి తేడా వస్తుంది. దేవుడు అంటే ఏం లేదండి, లోపల మనసులో ఉన్నటువంటి లోపాలన్నీ సరి చేసుకుని, శుద్ధి చేసుకుని, అపారమైన శక్తి సంపాదించుకుని, ఆ శక్తి ద్వారా వీరి ప్రవర్తన, పనులు, మాటలు మార్పు తెచ్చుకుని దైవం యొక్క లక్షణాలతో వీరు జీవిస్తూ ఉంటే దైవమని కాక ఇంకేమని పిలుస్తారు?
ఇంచుమించు మనమంతా కూడా నేను చెప్తున్నాను, ఆ స్థితికి రావడానికి చాలా దగ్గరలో ఉన్నాం మనం, చాలా దగ్గరలో ఉన్నాం. ఇంకొంచెం శ్రద్ధ పెడితే ఖచ్చితంగా సాధిస్తారు ఈ జన్మ. ఒకటే గుర్తెట్టుకోండి, Sadhguru లాంటి వాడు ఊరుకోడు మిమ్మల్ని. మీరు అశ్రద్ధ చేసినా ఆయన ఒప్పుకోడు. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అంతరంలో ఆత్మ ఎలా హెచ్చరిస్తూ ఉంటుందో బాహ్యంలో Sadhguru హెచ్చరిస్తూ ఉంటాడు. మీ ప్రవర్తన కానీ, మాటలు కానీ, చేతలు కానీ అన్నీ కూడా సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా మీలో మార్పు తీసుకొస్తాడు. ఒక పక్క అంతరము, ఇంకొక పక్క బాహ్యము, రెండు రకాలుగా మిమ్మల్ని సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే, సరిచేస్తూ ఉంటే మార్పు ఎందుకు రాదండి? ఎందుకు మారరండి? దానికి ఎన్ని జన్మలు కావాలండి? అంచేతే నేను అంటూ ఉంటాను, మీరంతా ఎంతో అదృష్టవంతులు. ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుని అర్హత సంపాదించి వచ్చారు అని చెప్పి. అంచేత మనం కూడా జ్ఞానం సంపాదించుకుని ఆ స్థితికి మనం ఎదగాలి. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.